Praise the lord. దేవుని పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. స్నేహితులారా, ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి నేను బాగున్నాను. మీరందరూ కూడా దేవుని కృపలో బాగున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు మీతో ఒక విషయాన్ని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, మనిషి భూమి మీద బ్రతకడానికి నీరు, ఆహారము చాలా ప్రాముఖ్యం. అవును కదా? అంత ఆహారం తీసుకోకపోయినా, తగినంత నీళ్లు నీళ్లు కూడా తగినంత తీసుకోకపోయినా కూడా ఆ మనిషి ఆరోగ్యంగా ఉండలేడు. ఎందుకంటే సరైనటువంటి పోషక పదార్థాలు శరీరానికి అందవు కాబట్టి మనిషి అనారోగ్య పాలవుతాడు. కృషించుకుపోయి, క్షీణించుకుపోయి మరణించడం కూడా జరుగుతుంది. అవునా దేవుని బిడ్డలారా? అలాగనే ఇక్కడ మనము ఆత్మ సంబంధంగా నేను ఒక విషయాన్ని మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. విశ్వాస జీవితంలో జీవించి ఉండాలంటే, అంటే ఒక విశ్వాసికి విశ్వాస జీవితంలో కొన బ్రతికి కొనసాగించబడాలంటే రెండు ముఖ్యమైనటువంటివి ఏంటంటే ప్రార్థన జీవితం, రెండవది వాక్య ధ్యానం. దేవుని బిడ్డలారా, ఈ దీని గురించి మనం ఆలోచించినట్లయితే చాలామంది విశ్వాసులు ఎలా ఉంటారంటే, దేవుడట ఆ వ్యక్తి గురించి దేవుడు అనుకుంటుంటాడంట, ఈ బిడ్డ ఇంతగా కన్నీరు కారుస్తూ ఉన్నాడు లేదా కన్నీరు కారుస్తుంది, ఖచ్చితంగా నేను ఈ బిడ్డకి నేను వాక్యం ద్వారా జవాబు ఇవ్వాలి, వాక్యం ద్వారా నేను ఏదో ఒక రీతిగా ఆ అమ్మాయికి ఒక మంచి మార్గాన్ని చూపించాలి, ఒక ధైర్యాన్ని ఇవ్వాలని అనుకుంటుంటాడంట. అయితే ఆ వ్యక్తి ప్రార్థన ఏడ్చి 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 ప్రార్థన చేసి వాక్యం చదివే టయానికి మాత్రం ఆసక్తిగా వాక్యాన్ని చదవకపోవడం వల్ల ఆ ఎంత ప్రార్థన చేసినప్పటికీ కూడా సరైనటువంటి జవాబు పొందుకోలేక నిరాశ నిస్పృహలకు గురైపోయి చతికిలబడినటువంటి స్థితిలో అనేక మంది విశ్వాసులు ఉంటున్నారు. వాక్యమే చదివేటువంటి కేటగిరీకి సంబంధించిన వాళ్ళ గురించి దేవుడు ఇలా అనుకుంటాడంట, వాక్యానికి ఎంత చక్కగా ప్రాధాన్యత ఇస్తున్నాడు లేదా ఇస్తున్నది ఈ బిడ్డ, ఖచ్చితంగా నా సన్నిధిలో ప్రార్థిస్తే ఇంకా సరైనటువంటి సత్యమైన మార్గంలో నేను నడిపిస్తాను, ఇంకా ఆత్మీయ మర్మాలు తెలుసుకునే విధంగా పరసంబంధమైన జ్ఞానంతో నేను నింపుతాను అని చెప్పి దేవుడు అనుకుంటూ ఉంటాడంట. ఈ వ్యక్తి కూడా గంటల తరబడి వాక్యాన్ని సెర్చ్ చేసి చేసి చదివి చదివి చివరికి ప్రార్థన చేయకుండా రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోతాడు. ఈ వ్యక్తికి కూడా ఆత్మీయ జీవితంలో ఎటువంటి ఫలభరితం ఉండదు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో ఫలభరితంగా ఉండాలంటే ప్రార్థనా జీవితాన్ని ఎంత కలిగి ఉన్నామో వాక్య ధ్యానం కూడా అంతే ఉండాలి. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో అనేకమైనటువంటి పోరాటాలు పోరాడుతూ ఉంటాం, ఎన్నో శోధనలు ఎదుర్కొంటూ ఉంటాం. శోధనలు వచ్చినప్పుడు మనం ప్రార్థన చేస్తాం, ఎంత భారంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. చేస్తున్నప్పుడు దేవుడు వాక్యంలో నుంచి మనతో మాట్లాడి మనల్ని ధైర్యపరుస్తూ ఉంటాడు.
మనకు సమయం దొరికినప్పుడు వాక్యంలో ఏముందో అని ఆసక్తితో వెతుకుతూ వెతుకుతూ వాక్యాన్ని చదువుతూ ఉంటాం. ఆ వాక్యాన్ని సరైన రీతిగా అర్థం చేసుకోవాలంటే మనం దానికి సరిపడా ప్రార్థనా జీవితం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, ఒక మనిషి బతకడానికి ఆహారము, నీళ్లు ఎంత ప్రాధాన్యతో, ఒక విశ్వాసి ఆత్మీయ జీవితంలో జీవించడానికి వాక్య ధ్యానము, ప్రార్థన అన్నవి రెండు సమపాళ్లుగా ఉండాలని నేను చెప్పదలిచాను. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఈ రెండిట్లో ఏదో ఒకదానికి ప్రాధాన్యత ఇచ్చి ఒకదాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇక నుంచైనా సరే గదిలో మీరు ఏదైతే ప్రార్థిస్తున్నారో ప్రార్థనకు కావలసినటువంటి జవాబులు వాక్యంలోనే దేవుడు ఇస్తాడు మనకి. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి ధైర్యపరుస్తాడు. మీరు దాన్ని పోగొట్టుకోకూడదని దేవుడు ఈ హెచ్చరికని మనకు అనుగ్రహిస్తున్నాడు. మన జీవుని సం మన జీవితంలో ఈ రెండు సమపాలుగా కలిగి ఉంటే మన ఆత్మీయ జీవితంలో మనం జయాన్ని పొందుకుంటాం. స్నేహితులారా, ఈ ఈ విధమైనటువంటి ఆత్మీయత, ఆరోగ్యకరమైనటువంటి ఆత్మీయ జీవితం మీ అందరిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఒకటి ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా ప్రార్థనా అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీరు తెలియచేయండి. తప్పకుండా మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.